జై బగలముఖి దేవ్యే నమః. ఓం హ్రీం బగలాముఖీం సర్వదుష్టానాం వాచం ముఖం పదం స్తంభయ జిహ్వాం కీలయ బుద్ధిం వినాశయ హ్రీం ఓం స్వాహా. బగలాముఖి మాతా కీ. ఉదయం నుండి చాలామంది సన్నిహితులు ఫోన్ చేస్తూ ఉన్నారు, స్వామి నిన్న సమంత వివాహం జరిగింది, మరి పోయిన సంవత్సరము పదహారు నెలల క్రిందట నాగచైతన్య శోభిత వివాహం జరిగినప్పుడు చాలామంది మిమ్మల్ని తిడుతూ, మిమ్మల్ని టార్గెట్ చేస్తూ, చాలా విపరీతంగా మిమ్మల్ని ట్రోల్ చేస్తూ, మీ గురించి డిబేట్లు పెడుతూ, ఎవరు అడిగారని చెప్పేసి వేణుస్వామి నాగచైతన్య శోభిత జాతకాలను బహిర్గతం చేసినాడు అని చెప్పి విమర్శించిన వాళ్ళు, చాలామంది మనోభావాలు దెబ్బతిన్నాయని బాధపడిన వాళ్ళు, ఇవాళ ఉదయం నుండి చాలామంది జ్యోతిష్యుల దగ్గరికి వెళ్ళి మైకులు పట్టుకొని, మెయిన్ స్ట్రీమ్ మీడియా కూడా మైకులు పట్టుకొని, ఏంది ధనిష్ట నక్షత్రమా, వాళ్ళ నోట్లలో మైకులు పెడుతూ సమంత జాతకం ఎలా ఉండబోతా ఉంది, మగపిల్లవాడు పుడతాడా ఆడపిల్ల పుడుతుందా, మరి అదేదో వెరైటీ జాతకం పెళ్లి చేసుకుందట సమంత, అలాగే సమంత భార్యాభర్తలు raj nidimoru కలిసి ఉంటారా విడిపోతారా, వాళ్ళ ఇప్పుడు మౌఢమిలో పెళ్లి చేసుకున్నారు ఎలా ఉంది అని చెప్పేసి చాలామంది మైకులు పట్టుకొని జ్యోతిష్కుల నోళ్లలో మైకులు పెట్టి మరీ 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 అడుగుతున్నారు, స్వామి మరి మీకు ఏమనిపిస్తుంది అని చెప్పి చెబుతా ఉన్నారు చాలామంది. సో చాలా.